కొత్తవెంకోజిపాలెంలో శ్రీ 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 భూలోకమాంబ అమ్మవారి ఉత్సవాలు ఘనంగా సాగుతున్నాయి. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రోగ్రామ్స్ను, స్టేజీ ప్రోగ్రామ్స్ను ఏర్పాటు చేసి భక్తులకు ప్రసాదాలను అందించారు.
మా కొత్తవెంకోజిపాలెం గ్రామ సేవా సంఘం ఎప్పుడా ఎప్పుడా ఎదురు చూస్తున్నారు మాకు భూలోక మాత పండుగని. ఈ సంవత్సరం కొద్దిగా లేట్ అయింది అనే కారణం వల్ల. ఎందుకంటే అసలు మేము ఆశ్రమంలో పనులు చేయాలి ఈ తల్లికి, కానీ కొన్ని అన్నవారి కారణం వల్ల కొద్దిగా మాకు కొన్ని ఇబ్బంది కలిగింది. అందుకోసం ఈ సంవత్సరం ఏంటంటే ఎప్పుడూ లేదు, ఎప్పుడో 2 సంవత్సరాలు ఇప్పుడు ఒక సంవత్సరం కింద జరిగింది శ్రావణ మాసంలో. ఈ సంవత్సరం మళ్ళీ ఆగస్టులో శ్రావణ మాసంలో జరుగుతుంది. కానీ ఎంత భక్తులు, ఎంత జనాభాని నిజంగా మేము ఎప్పుడే అంటే చూస్తున్నాము, 10 సంవత్సరాలు వస్తారు. ఈ సంవత్సరం అయితే ఉదయం నుంచి పోటెత్తున్న జనాలు. ఈ ఉదయం సాయంత్రం ఉదయం ఊరేగింపు 6 గంటలకు జరిగింది. అమ్మవారికి పసుపు కుంకాలు ఇచ్చాము. అలాగే సాయంత్రం 4 గంటలకి మన పాత వెంకటపాలెం వెలివేసి ఉన్న కనకమ్మ తల్లికి మళ్ళీ పసుపు కుంకాలు ఇస్తాం. అలాగే అది దగ్గర సాయంత్రం మళ్ళీ 6 గంటలకి మేము మళ్ళీ శ్రీ భూలోక మాత ప్రధాన ఉత్సవం మాకు ఇక్కడ పసుపు కుంకాలు ఇస్తాం. రాత్రి 11 గంటల వరకు ఈ ఉత్సవం జరుగుతుంది. చాలా మన స్టేజ్ వేసలేటి, నేల వేసలేటి, తప్పులు పుల్లలు అన్ని చాలా గ్రాండ్ గా మా పెద్దల చేత నడిపిస్తున్నాము ఈ భూలోక మాత అమ్మవారి పండుగ. అలాగే మా కమిటీ, అలాగే యూత్ కుర్రవాళ్ళు, మహిళలు అందరూ కలిపి చాలా గ్రాండ్ గా ఈ పండుగను జరుపుతున్నాము. అంటే డోనర్లు ఏదైతే మాకు చాలా మంది మాకు ధన సాయం చేశారు, అలాగే ఊర్లో వాళ్ళు మాకు సభ్యత్వ చందాలు ఏంటి మొత్తం అందరూ ఊరు ప్రజలందరూ మా గ్రామ సభ్యులందరూ పెద్దలు మొత్తం అందరూ కలిపి ఈ పండుగ చాలా గ్రాండ్ గా మాకు జరుగుతున్నది. అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. మేము ఇంకా మీ మీడియా వారికి అలాగే పోలీసు వారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. సత్యనారాయణ గ్రామ సేవా సంఘం ప్రెసిడెంట్.
పండగ శుభాకాంక్షలు. అలాగే మా ఊరు పండగ భూలోకమాత పండుగ ఒక 30 సంవత్సరాల నుంచి, 35-40 సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఎస్పెషల్లీ మా ఊరు పండుగ మా ఊరు కన్నా మాక్సిమం మా ఊర్లో చాలా మంది పల్లెటూరు నుంచి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు, వాళ్ళు మొక్కుబడి వాళ్ళు సొంత ఊరు పండగలాగా వేరే ఊరు నుంచి వచ్చి మా వెంకోజీపాలెంలో సెటిల్ అయ్యారు. వాళ్ళందరూ వాళ్ళు 25 సంవత్సరాలు బట్టి వాళ్ళ సొంత ఊరు పండగలాగా వాళ్ళందరూ చేసుకోవడం మాకు చాలా ఆనందకరం. అలాగే ఉదయం 6 గంటల నుంచి పూజలు స్టార్ట్ అవడం జరిగింది. ఇప్పుడు కూడా చూస్తున్నారు జనాల్ని. అలాగే ఈ మధ్యాహ్నం అయిపోయిన తర్వాత సాయంత్రం 4 గంటల నుంచి ఊరేగింపులు ఇవన్నీ జరుగుతాయి. అవి అయిపోయిన తర్వాత మళ్ళీ సాయంత్రం 6 గంటలకల్లా స్టేజ్ ప్రోగ్రాంలు అయితాయండి. ఈ ఉత్తరాంధ్రలో మరొక పండగలాగా మామూలు కాదండి. అనకాపల్లి నెక్స్ట్ కొన్ని పండుగలు ఉన్నాయి, దానికి మించి కొత్తవెంకోజీపాలెం గ్రామ సేవా సంఘం ఆధ్వర్యంలో అలాగే మాకు ప్రతి సంవత్సరం కూడా మాకు వస్తు రూపాన కానీ ధన రూపాన కానీ ప్రతి ఒక్కరు మా వెంకోజీపాలెం గ్రామస్తులు కానీ అలాగే బయట నుంచి కానీ అద్దెలు గున్నాలు కానీ మొత్తం అందరూ సపోర్ట్ చేయడం వల్ల మాక్సిమం మా భూలోకమాత పండుగ అనేది చాలా గ్రాండ్ సక్సెస్ అవుతుందండి. అలాగే మరొకసారి నా పేరు పేల ప్రేమ్ కిరణ్, నేను కొత్తవెంకోజీపాలెం గ్రామ సేవా సంఘం గ్రామ ప్రధాన కార్యదర్శిగా ఉన్నానండి. ఈ సంవత్సరం శ్రీ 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 భూలోకమాత అమ్మవారి వార్షిక పండుగ మహోత్సవంలో 29వ తారీఖు మంగళవారం పడిందండి. ఎప్పుడు లాగానే స్టేజ్ ప్రోగ్రాంలు, నాలుగు వేషాలు, మిరుమిట్లు కలిపితే లైటింగ్, బాణాసంచ, డప్పులు, మేళతాళాలతో ఉదయాన్నే 6 గంటలకు పూజా కార్యక్రమం జరిగింది. అలాగే ఈ రోజంతా కూడా పూజా కార్యక్రమాలు బయట పక్కన 14 గ్రామాల నుంచి కూడా భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారికి మొక్కుబడి చెల్లించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. సాయంత్రం 4 గంటలకి పాత వెంకోజీపాలెంలో వేంచేస్తున్నటువంటి శ్రీ కనకమాంబ అమ్మవారికి పసుపు కుంకుమ ఇచ్చి అక్కడి నుంచి ఊరేగింపు సంబరం స్టార్ట్ అవడం జరుగుతుందండి. గ్రామస్తులు కానీ, డోనర్లు కానీ, గ్రామ మాజీ అధ్యక్షులు కానీ, పెద్దలు కానీ, యువకులు, మహిళలు అందరి సహకారంతో ఈ యొక్క పండుగ దిగ్విజయంగా జరుగుతుందండి. అలాగే మారువారం జలాభిషేకంతో ప్రారంభం మారువారోత్సవం 5వ తారీఖున అంగరంగ వైభవం జరుగుతుంది. ఆ రోజు ఒక 5,000 మందికి కార్యక్రమం భారీ ఎత్తున చికెన్ తో భోజనాలు పెట్టడం జరుగుతుందండి. చుట్టుపక్కల ఏ గ్రామంలో లేదు. కొత్త వెంకోజిపాలెంలో మాత్రమే గ్రామస్తుల సహాయ సహకారాలతో, మీ విరాళదాతల సహాయ సహకారాలతో అన్నదానం చేయడం జరుగుతుంది చికెన్ తో. ఇది కూడా మా అందరికీ కూడా గర్వకారణంగా ఉంది. ఎవరైనా మొక్కుబడులు చెల్లించుకోవాలనుకుంటే అమ్మవారి దగ్గరికి వచ్చి అందరూ మొక్కుబడులు చెల్లించుకోవాల్సిందిగా పండగ అందరికీ ఆహ్వానిస్తున్నాం. జై భూలోకమాత.
ఈ భూలోకమాత మహోత్సవం జరుపుకునే కారణం మా పెద్దలు మొదటి నుంచి పెడుతున్న ఆచారం, తరతరాలుగా వస్తున్నది. ఈ అమ్మవారి పండుగ చేస్తుంది. ఈ పండుగ ఈ 14 గ్రామాలకు కూడా చాలా పెద్దగా చేస్తూ అనేక భారీ సెట్టింగ్లు, స్టేజీలు, అమ్మవారు ఊరేగింపుతో సహా మా పాత కనకమ్మ వారి అమ్మవారి గుడికి కూడా వెళ్తాం. సాయంత్రం చాలా పెద్ద ఊరేగింపు వెళ్ళి చేస్తాం. ఈ పెద్దలు మాకు నేర్పించిన ఇది ఈ చుట్టూ గ్రామాల ప్రజలందరూ కూడా ఈ అమ్మవారు దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారు.